జయ శ్రీమన్నారాయణ జయ శ్రీరామ్ జై శ్రీరామ్ శ్రీరామ్ అయోధ్యలో గత ఐదు సంవత్సరాలుగా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు అటువంటి మహోత్సవము అటువంటి ప్రపంచవ్యాప్తంగా మరి ఈ ధరణి అంతా కూడా ఇక్స్వాకు అంశాల్సినటువంటి ఆ మూర్తిదే అటువంటి ఆ స్వామివారి యొక్క విగ్రహ పునఃప్ర ప్రతిష్టాపన మహోత్సవం సందర్భంగా ఆరుములు ఉన్నటువంటి ఈరోజు ఈ రామ్నగర్ రామాలయంలో ఈరోజు విశేషంగా ఉదయం పూట నిత్య పూజా కార్యక్రమాలతో పాటుగా ఈరోజు మరి స్వామివారి శ్రీరామ యజ్ఞం కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం ఈ యజ్ఞంలో పాల్గొనందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం చేత తప్పకుండా అన్ని సంస్థలటువంటి మనోవాంఛత కోరికలు నిలబెడతాయి ఈ అభయ వరవసిద్ధి వినాయ ఇక్కడ వేయించేసి ఉన్నారు కాబట్టి వారి యొక్క మరి అనుగ్రహాన్ని పొందేందుకు అందరూ కూడా ప్రయత్నించాలని చెప్పి అందరూ కూడా ఈ అలానికి విషయాన్ని తెప్పి మరి ఇక్కడ కమిటీ వారు కోరుతూ ఉన్నారు అదేవిధంగా ఇక్కడ ఎల్ఈడి కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం ఎల్ఈడి ద్వారా అక్కడ జరుగుతున్నటువంటి పునఃప్రతిష్ఠా కార్యక్రమం యొక్క మహోత్సవం అంతా కూడా ఈ అందరూ కూడా ఇక్కడ వీక్షించవచ్చు అలాగే మధ్యాహ్నం కూడా మరి ఇక్కడ ప్రసరణ వితరణ కార్యక్రమం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా అందరూ తీసుకోవాల్సిందిగా అందరూ అక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతూ ఉన్నాం సాయంత్రం కూడా అలాగే మరి విశేషంగా పల్లకి చేయతో పాటుగా మరి అందరూ కూడా ఐదు వందల సంవత్సరాలు గుర్తుగా మరి అందరం కూడా ఇంట్లో ఏదో దీపాలు వెలిగిస్తూ ఉన్నాము ఆ విధంగానే ఇక్కడ ఈ ఆలయంలో ఈ కోవల్లో కూడా మరి దీపాలు వెలిగించాలని చెప్పేసి దీపోత్సవం కూడా ఏర్పాటు చేశాం కాబట్టి ఈ దీపోత్సవంలో కూడా అందరూ కూడా తల ఇంత నూనె అలాగే మరి వస్తువులు తీసుకొని ఇక్కడ వచ్చినట్లయితే అందరూ కూడా ఇక్కడ భక్తులందరూ కూడా దీపాన్ని వెలిగించుకొని రామదీపాలని రామ వెలిగించుకొని అందరి యొక్క స్వామివారి యొక్క అనుగ్రహానికి మరి చాలా బ్రహ్మాండమైన రోజు ఈరోజు మరి ప్రపంచంలోనే మరి ఎన్ని ఐదు వందల సంవత్సరాలుగా ఎందరో త్యాగ ఫలం మరి ఎందరో వేల సంఖ్యలో అయోధ్య నిర్మాణానికి బలి అయినారు మరి ఈ రోజు మరి గౌరవ ప్రధానమంత్రి మోడీ గారి చేతుల మీదుగా ఈ రోజు అయోధ్యలో రాముడి ఈ ప్రతిష్ట చాలా విశేషం మరి ఇలా ప్రపంచ దేశాలు కూడా ప్రపంచంలోనే భారతదేశం పెద్ద శక్తివంత దేశంగా అభివర్ణిస్తున్నాము మరి ఈరోజు రాముడు ప్రతిష్ట అయింది ఇంకా రాబోయే వందల సంవత్సరాలు మరి మరి భారతదేశం ఒక హిందూ దేశంగా వెలివిరుస్తుంది మరి అలాగే ఈరోజు మా రామ రామాలయంలో పెద్ద సంఖ్యలో ఆ రామ్నగర్ ప్రజలు భక్తులు వచ్చి రాముడు దర్శనం చేసుకున్నారు మరి అలాగే ఈరోజు యజ్ఞ కార్యక్రమము అన్న ప్రసాదము మరి అయోధ్యలో జరిగే ఇక్కడ ఎల్ఈడి ద్వారా అందరికీ దర్శనం చేస్తున్నాము అలాగే ఈరోజు సాయంత్రం పల్లకి సేవ కార్యక్రమం ఉంది మరి మాకు అన్నిత్యం దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి సహకరిస్తున్న రామ్నగర్ ఆనూ నగర్ ప్రజల ప్రజలకు పేరు పేరున పాదవందల జై శ్రీరామ్ జై శ్రీరామ్ చదువుతున్నాము కావాలని రామ మందిరం అయోధ్యలో రాముడు గుడి ఎప్పుడు కట్టాలని నేను చూసుకుంటా పంతొమ్మిది వందల తొంభైలో కూడా కరసేవకు వెళ్ళిరు అప్పుడు కూడా కార్యక్రమాలు కొన్నిటికి ఆగిపోయినాయి పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ డాంచా అనేది మా యొక్క మందిరం పైన కట్టిన వాళ్ళ డాంచా ఎరుగ దింపడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు కోర్టులో ఎక్కడన్నా ఎక్కడ కూడా భారతదేశంలో కూడా ఇంత అద్భుతమైన మందిరం కట్టిందంటే అయోధ్యలో ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఎందుకు చూస్తే ఈరోజు మా యొక్క హిందూ యొక్క కార్యక్రమం మందిరం నిర్మించడం చాలా గొప్పది ఇది ప్రతి ఒక్కళ్ళ మనసులో రాముడి గుడి ఉండాలె అందరూ ఎక్కడ కలిసినా కూడా జై శ్రీరామ్ కూడా మన హిందుత్వం వెలవాలని కోరుతున్నాను రండి రామదై రెండు సంవత్సరాల నుండి మరి ఈ రామ అయోధ్య రామ రామాల అయోధ్య రామాలయం నిర్మించడానికి గత ఐదు సంవత్సరం ఐదు వందల సంవత్సరాల నుంచి మనం వీక్షిస్తున్నాము మరి ఈరోజు ఎంతో ఘనంగా మరి అక్కడ బాలరాముడి విగ్రహాన్ని ప్రదర్శించడం జరుగుతున్నది అలాగే మరి ఇక్కడ మా రామాలయం రామ్నగర్లో భక్తులకు భక్తులకు కూడా భక్తులకు అవకాశంగా మరి వారందరూ కూడా భక్తులు కూడా అందరూ వచ్చి శ్రీరాముని ఇక్కడ చేసుకొని పోతున్నారు మరి ఇక్కడ ఈరోజు విశిష్టంగా ఉదయం పూజలు ఎలా ఎప్పటిలాగానే అలాగే ఇప్పుడు శ్రీరామ యజ్ఞం కూడా జరగబడుతుంది అలాగే మరి రాత్రికి పల్లకి సేవ మరి దీపోత్సవం కూడా కార్యక్రమం కలదు మరి రోజు కార్యక్రమానికి ఇక్కడ విశేషమైన భక్తులందరికీ నేను ధన్యవాదాలు చేసుకుంటున్నాను అలాగే మరి మాకు సహకరించినటువంటి భక్తులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము జయ శ్రీరామ్ జీరామ్ మూడు రెండు వేల ఏడులో ఈ రామాయణం ప్రతిష్ట కాబట్టి ఇక్కడ ప్రతి శ్రీరామ శ్రీరామున గోదావరి కళ్యాణం అంతేకాకుండా మన భారతదేశానికి స్పందన స్పందంగా ఏమి ఇక్కడ కార్యక్రమాలు చేపడుతున్నాయి ప్రధాని మోడీ గారు ఏ నాయకుడు ఇప్పుడు అక్కడ పరిస్థితి దాన్ని స్పందిస్తూ మా ఆలయంలో కూడా చాలా ఘనంగా ఉందే పూజలు ఇప్పుడు కార్యక్రమం జరగబోతుంది సాయంత్రం మన మధ్యాహ్నం చదువు ప్రసాదం ఉంటుంది మధ్యాహ్నం కూడా సాయంత్రం మరి దీప అలంకరణ అందరి కార్యక్రమాన్ని విజయం కల్పించారు అందరూ కూడా శ్రీ తుల్యం రమణ మరి లక్ష యాభై అరవై వేల మంది ఐదు వందల సంవత్సరాల నుండి ప్రాణత్యాగం చేసి మనం సాధించుకున్నటువంటిది ఈ అయోధ్య రామమందిరంలో బాలరాముని ప్రతిష్ట కార్యక్రమం జరగడం చాలా సంతోషము మరి దేశంలో కాదు ప్రపంచంలో యాభై దేశాలలో ఈ కార్యక్రమాన్ని ఉదయం నుంచి వీక్షిస్తూ ఉన్నారు అందరూ కూడా ఆనందంతో ఉన్నారు లోకమంతా సంతోషంగా ఉంది మరి రామ మందిర ప్రతిష్టాపన ద్వారా రామరాజ్య నిర్మాణం రాబోతుంది మరి అందరూ కూడా రాముని పూజించడంతో పాటు రాముని యొక్క గుణగణాలను అలవాటు చేసుకొని మరి ఈ దేశాన్ని సుసంపన్నం చేసి మంచి రాజ్యాన్ని మంచి దేశాధినేతలను మనం ఎన్నుకుంటూ రామరాజ్య స్థాపనకు కృషి చేయాలని కోరుతూ జై శ్రీరామ్ శ్రీరామ్